అనుకుంటారా? 2350 ఒకసారి, 2350 రెండోసారి, 2350 తీసుకుంటాం. రెండు చీరలు ఉన్నాయమ్మా, రెండు కూడా బాగున్నాయి, పెద్దవాళ్ళకి బాగుంటాయి కట్టుకోవడానికి. రెండు చీరలు కూడా 300 రూపాయలు, 300 తక్కువ అమ్మా. 400 రూపాయలు, 400, 400. పెద్దవాళ్ళకి బాగుంటాయి ఇలాంటి చీరలు, చాలా మెత్తగా ఉన్నాయి చీరలు. 400 రూపాయలు ఒకటోసారి, 400 రెండోసారి, 400 రూపాయలు.
ఇప్పుడు చీర డ్యామేజ్ ఉన్నా, కలర్ షేడింగ్ ఉన్నా ముందుగానే అక్కడి నుంచే చూసుకోండి.
మరి ఎట్లా చూస్తాడు?
మీ చేతిలోకి వచ్చిన తర్వాత నేనైతే వాపస్ తీసుకోను, క్యాన్సిల్ కూడా చేయను. చీర డ్యామేజ్ ఉన్నా, ఒకవేళ కలర్ షేడింగ్ ఉన్నా నా దగ్గర నేను చూసి చెప్తా, డ్యామేజ్ ఉంది షేడింగ్ ఉందని ముందే నేను చెప్తా.
వినిపించకపోతే ఎట్లా చూస్తారా?
నాకు తెలిసిపోతుంది ఆల్రెడీ చీర డ్యామేజ్ ఉందా షేడింగ్ ఉందా. మీరు తీసుకున్న తర్వాత ఈ చీర డ్యామేజ్ ఉంది షేడింగ్ ఉంది వాపస్ తీసుకోండి లేకుంటే ఎక్స్చేంజ్ చేసుకోండి అని మాత్రం చెప్పకండి.
2,000 నీది కాదనుకున్నాను.
ఆన్లైన్ పేమెంట్ అయితే ఏం లేవమ్మా, గూగుల్ పే, ఫోన్ పే, పేటిఎం అట్లాంటివి ఏముండదు.
7300
ఓన్లీ క్యాష్.
10
డబ్బులు ఉంటేనే పాడండి, లేకుంటే పాడకండి అమ్మా. సైకిల్ తెప్పించండి.
కాదనుకోవడానికి లేదురా నా దగ్గర.
రెండు చీరలు కలిపి 200 అమ్మా, 200,
ఈజీగా అవుతాను.
నా బతుకు లేదు, నా బతుక్కి
300, 300,
నా బతుక్కి ఏది
లేదు అది.
400, 450, 450, 500, 550, 550 ఒకటోసారి, 550, 600,
అవ్వట్లేదు. అంటే ఇప్పుడు ఆ చీరలన్నీ అమ్మేయాలి ఒకరు. ఆ రెడ్ శారీ బాగుందన్న, ఏడు పక్కకు ఉంది.
600, 600 ఒకటోసారి, 650, 650, 650 రూపాయలు
ఏ ఒకటి పోయిందిరా. 2010 పాట.
సరే మరి ఏం చేస్తాం మరి?
ఒకటోసారి, 650 రూపాయలు రెండోసారి, 650 తీసుకుని వచ్చేయడమ్మా.
డబ్బులు లేవు.
నాకు ఇందాక ఆ శారీ సేమ్ ప్రశాంతిగా ఉంది.
ఏడుంది?
ఇదిగో
డబ్బులు లేవు. నెక్స్ట్ వీక్ ఎట్లా అయినా తీసుకుని వచ్చి తీసుకుంటా. ఆ లోపు ఇగో మా అమ్మ కన్నా చూపు, మా అమ్మ చూస్తుంది అని చెప్పేసి లైవ్ పెడుతున్నా.
సేమ్ ఇదే శాలరీ.
అది వస్తుంది రేపటి రోజు.
ఎవరు?
మా అమ్మ తీసుకొస్తా సండే.
మళ్ళీ కూడా చెప్తున్నామ్మా, మన గుడిలో వచ్చినంత తక్కువ రేటు ఎక్కడ రావు చీరలు. తీసుకున్న తర్వాత రేట్ ఎక్కువైతుంది అని మాత్రం బాధపడకండి. ఎక్కడ ఏ టెంపుల్కి వెళ్ళినా సరే మన గుడిలో వచ్చినంత తక్కువ రేటుకి ఎక్కడ చీరలు రావు. తెలంగాణలో ఏ టెంపుల్కి అయినా వెళ్ళండి, రేటు పైన చీర పైన బిల్లు ఉంటుంది, డైరెక్ట్ అట్లా తీసుకోవడమే. ఆప్షన్ అన్నది ఎక్కడ ఉండదు, మన గుడిలో మాత్రమే ఉంటుంది అమ్మవారి చీరలు.
ఎవరో హాయ్ పెట్టు. హలో
పాడుకునేటప్పుడు బాధపడకండి రేట్ ఎక్కువ అవుతుందని. మీరు ఇచ్చే ప్రతి పైసా అమ్మవారిదే.
హలో అంటారా? నువ్వేనా?
నేను కాదు.
999 బిల్లు ఉందమ్మా దీనిపైన, 999 రూపాయలు బిల్లు ఉంది. 999 మూడు నెంబర్ పాట 500, 500 రూపీస్, 500, 500, 600, 600, 600 రూపాయలు.
ప్రతి సండే ఒకటి ప్లాన్ చేసుకుంటే చాలరా.
999 బిల్లు ఉంది దీనిపైన. 600 ఒకటోసారి 600 రూపాయలు, 650, 50 50 పెరుగుతుందమ్మా. 2 గంటలు దాటితే 50 రూపాయలు స్టార్ట్ అవుతుంది. 650 రూపాయలు ఒకటోసారి, 650 రూపాయలు రెండోసారి, 650 రూపాయలు తీసుకుని వచ్చేయండి. 650, 650 రూపాయలు మూడోసారి. మూడో నెంబర్ పాట అన్నీ వస్తాయమ్మా. మూడో నెంబర్ పాట 300, 300 అమ్మా, 300 రూపాయలు, 350, 400, 350 రూపాయలు ఒకటోసారి, 350, 400, 450. అక్కడ 400 చెప్పారు. 450, 450 ఎంత? 450. ఒకటోసారి 450, రెండోసారి 450 రూపాయలు ఇచ్చుకోండి. 450, 450 రూపాయలు మూడోసారి. 150 రూపాయలు, 150 రూపీస్. 150, 150, 150. అన్నీ వస్తాయండి. మంచి చీరలు కూడా తీయాలి, మామూలు చీరలు కూడా తీయాలి. ఎందుకంటే కొంతమంది డబ్బులు వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు, కొంతమంది తక్కువ చీరలు. కాబట్టి అన్ని రకాలు కలిపి పెట్టాలి. 150 రూపాయలు, 150 రూపీస్. 150, 150. అమ్మా, 150 రూపాయలు చాలా తక్కువ అమ్మా. 160 రూపాయలు అంటే ఈ చీర వచ్చేస్తుంది. 150, 160 అంటే వచ్చేస్తుంది. 160, 160 రూపాయలు ఒకటోసారి. 160 ఎంత? 170 ఒకటోసారి, 170 రెండోసారి. ఇస్తావా? ఓకే. 170 రూపాయలు ఇస్తున్నా మళ్ళీ. 175. వేలంగారి పాట 400, 400 రూపీస్.
శారీలో
450 రూపాయలు, 450. 450,
శాలువా అలా ఉంది కదా, శాలువా అలా ఉంది కదా,
ఆ? ఆ,
450 రూపాయలు, 450 రూపాయలు ఒకటోసారి, 450 రూపాయలు రెండోసారి, 450 తీసుకున్నారమ్మా.
శారీలో లేదు, శాలువాలో ఉంది.
450, 450 రూపాయలు మూడోసారి.
కూర్చోండి.
కూర్చుంటావా?
ఆయన కూర్చోండి. భూక్ లగ్ రహా.
అదే నేను తిరుపతిలో ఉన్నప్పుడే నాకు ఇదే ఆప్షన్.
అదే అమ్మా, అదే
అదేంటది?
ఇప్పుడు రాలేగా, ఓ 10 మందే,
అమ్మా, దాంట్లోనే ఉంటాను చూస్తున్నా. వేలంగారి పాట 200, 200 రూపీస్.
ఎంతమంది అయితే వస్తుంది?
50 దాటాల.
200, 250, 250, 250 రూపాయలు ఒకటోసారి,
ఈ దెబ్బకు 200 కావాలా?
ఆ?
ఈ దెబ్బకు 200 కావాలా?
250 రూపాయలు రెండోసారి, 250 తీసుకున్నామ్మా.
నాకున్నది ఒక్కడే.
నేనే,
పోయిందమ్మా 300, 250 రూపాయలు.
నేనేరా, నేనేరా అది.
ఒక్కడే. ఏంటిది ఫ్రాక్ అది?
అంతే వస్తుంది నాకు. నీకున్న ఒకటి నేనే.
150 రూపాయలు, 150 రూపీస్. 150 రూపాయలు, 200.
సబ్స్క్రైబర్స్ని చూడడానికి అవుదా?
ఎంత పెద్దమ్మా?
143. Wow, nice number,
అమ్మ చెప్పి 200,
super. 143.
220 రూపాయలు. ఒకటో 250, 250 చెప్పింది. నువ్వు ఆమె కంటే 10 ఎక్కువ ఉండాలి. 260, వాళ్ళు 300. ఇక నీకు దొరకదు ఇక చీర, దాటిపోయింది నువ్వు చెప్పే రేటు.
2 నిమిషాల నుండి వెళ్ళిపోదాం.
300 రూపాయలు ఒకటోసారి, 300, 350, 350 ఒకటోసారి, 350 రూపాయలు. మీ కొడుకు రాలేదా? 400 రూపాయలు ఒకటోసారి, 400 తీసుకో బా పెద్దమ్మ, 400 పంపే.
నీ దాంట్లో బాగానే జరుగుతుంది, ఎందులో ఎందుకు ఇలా జరుగుతుంది?
నీకు క్వాలిటీ లేదు,
మైక్ కాదు, క్లారిటీ,
అదే నీకు క్వాలిటీ లేదంటారు.
నెట్వర్క్ ప్రాబ్లం ఉంటారండి. ఇది
కట్టుకుంటారు, తప్పేముంది, అమ్మవారిది కదరా.
పెడతారు అసలు అక్కడ అమ్మవారి కాలు ముట్టిందారు అసలు
ముట్టించిన తర్వాత బయట తీసుకొస్తాం.
పక్క.
పక్క ప్రతి చీర అక్కడ తాకేసి బయటకు వస్తుంది. అమ్మవారి కాలు తాకిన తర్వాత బయటకు వస్తుంది. 1,00,000 రూపాయలు.